హాయ్ అండి, welcome to RAJITHA VLOGS. నేను మీరే ఇస్తాను. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే అండి, మేము ఫ్యాన్సీ షాపింగ్కి వెళ్ళాము. అది షాప్లో మాత్రం మనకు కావాల్సిన టైలరింగ్ మెటీరియల్ మొత్తం కూడా దొరుకుతాయి. మా సిస్టర్ టైలర్ కాబట్టి ఇక్కడ తనకు కావాల్సిన మెటీరియల్ క్లాతే కానీ థ్రెడ్సే కానీ ఏ అయినా సరే ఇక్కడే తీసుకుంటారు. కాస్ట్ రీజనబుల్గా ఉంటుంది, ఐటెం కూడా బాగుంటుందండి. ఇట్లా యూట్యూబ్ ఛానల్ ఉందనంటే సిస్టర్ మాది కూడా వీడియో తీసి పెట్టండి అని అయితే షాప్ ఓనర్ అడిగారు. అందుకోసం అయితే ఇది వీడియో తీసాము. ఇది షాప్ పేరు వచ్చేసి దుర్గా ఫ్యాన్సీ అండి, మణుగూరులో. ఐటెం కూడా బాగుంది. టైలరింగ్ సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా ఏరియాలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కావాల్స్తే మాత్రం వెళ్ళి తీసుకోవచ్చు. ఐటెం క్వాలిటీ ఉంది, కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. అండి టైలరింగ్ సంబంధించిన క్లాత్ ఐటెం మొత్తం కూడా ఉంది వాళ్ళ దగ్గర. అదేవిధంగా మనకు ఫ్యాన్సీ కూడా చాలా ఐటెం ఉంది. ఓకే, వీళ్ళ షాపుకి దగ్గరలోనే అండి ఆఫర్లో పెట్టారు డ్రెస్సులు కూడా. 2 పీస్ 3 పీస్ డ్రెస్సులు వచ్చేసి 3,250 అట్లా పడుతుంది అనేసి అయితే షాప్ పెట్టారు. అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్పారు, ఒకసారి వెళ్ళి చూడండి సిస్టర్ అన్నారు. మేము అవి కూడా చూసాము, బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు అయితే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి తెచ్చుకోవచ్చు, తక్కువలో దొరుకుతున్నాయి కాబట్టి. క్వాలిటీ కూడా కాటన్ బాగుందండి, ఆఫర్లో ఉన్నాయి. 250 300లో అయితే ఇస్తున్నారు. అవి కూడా వెళ్ళి తెచ్చుకోవచ్చు. 2 పీసు 3 పీస్ ఉంటుంది డ్రెస్ వచ్చేసి. షాప్ పేరు వచ్చేసి దుర్గా ఫ్యాన్సీ అండి. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. బాయ్ అండి.